రామకోటి ప్రాంగణం నందు ఎంజేఎఫ్ లయన్ మానేపల్లి రామారావు ఆధ్వర్యంలో ఆదివారం పరమహంస యోగానంద నేత్ర వైద్యశాల వేమగిరి బృందంచే నూట ముప్పై ఐదు మందికి కంటి పరీక్షలు నిర్వహించి పద్దెనిమిది మందికి శుక్లాల ఆపరేషన్ల నిమిత్తం హాస్పిటల్కు తీసుకుని వెళ్లారు. ముప్పై రెండు మందికి కళ్లజోళ్లు సబ్సిడీ ధరలకు అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే మరడాని రంగారావు మరియు లయన్ బెల్లంకొండ మురళి విచ్చేసి వచ్చిన వారికి పి పండరీనాథ్, బొలిశెట్టి సురేష్ కుమార్, చెన్నా వెంకటరామయ్య, విఠల్ సేవలను అందించారు. ప్రతి నెల మూడవ ఆదివారం ఈ కార్యక్రమం జరుగుతుందని తెలియజేసి దానికి సహాయపడాలని వారు కోరారు.
ఆగు ఆగు.
వేమగిరి అడ్రస్ అంతా దీని మీద ఉన్నది. ఉదయం తొమ్మిది నుంచి సాయంకాలం నాలుగు గంటల లోపు. ఏ ఏ రోజు వచ్చినా పర్వాలేదు.
జై శ్రీరామ్. ఏలూరు రామకోటి ప్రాంగణంలో లయన్స్ క్లబ్ జిల్లా చైర్మన్ ఫర్ విజన్. నేను గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఐ క్యాంపులు చేస్తున్నాం. పరమహంస యోగానంద నేత్ర వైద్యశాల వేమగిరి వారు ఒక మంచి ట్రస్ట్. ఇప్పటికీ తొమ్మిది వేల మందికి దాకా మేము ఆపరేషన్ చేయించాం. ఏ ఒక్కటి కూడా కంప్లైంట్ లేదు. చాలా పెద్ద హాస్పిటల్. వాళ్ళ రిసీవింగ్ కానీ వాళ్ళ ట్రీట్మెంట్ కూడా అన్నీ చాలా బాగుంటాయి. మేము ఆపరేషన్ అయిన తర్వాత కూడా వాళ్ళని వచ్చి మేము అందరినీ కూడా ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నాం. అందరూ కూడా చాలా చాలా బాగుంది, చాలా మంచిగా చూశారని ఎవరు ఎవరు కూడా మనకు కంప్లైంట్ ఇవ్వలేదు. అలాగే ఇది ప్రతి నెల మూడో ఆదివారం ఇక్కడ రామకోటలో జరుగుతుంది. మీరు కానీ మీకు చుట్టుపక్కల ఎవరైనా సరే ఉంటే తీసుకొస్తే పూర్తిగా ఉచితం, ఏ విధమైన రుసుములు లేవు. వాళ్ళ వాహనంలో తీసుకెళ్ళి హాస్పిటల్కి ఆపరేషన్ చేసి మళ్ళీ తిరిగి తీసుకొచ్చి ఏలూరులోనే దింపుతారు. అల్పాహారం కానీ భోజనం కానీ అన్నీ కూడా వాళ్ళే పెడతారు. మీకు ఏ విధమైన ఖర్చు లేదు. మీకు తెలిసిన ఎవరున్నా ఉన్నా ఏ ఏ దూరంలో ఉన్నా చెప్తే వాళ్ళు వాహనంలో తీసుకెళ్ళి తీసుకొచ్చి తీసుకొచ్చి తిప్పుతారు. అలాగే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు చెప్తే eye donation L V Prasad eye hospital వారు with in one and half అవర్లో వచ్చి మీకు నల్ల గుడ్డు మీద ఉన్న తెల్ల పొర మాత్రమే తీసుకుంటారు. ఈ ఇది నలుగురికి కానీ ఇద్దరికి కానీ అందులకి పెడతారు. చాలా చాలా వాళ్ళ వాళ్ళు బతుకున్నంత వరకు మీ పేరు చెప్పుకుంటారు. కాబట్టి దీంట్లో కూడా భాగస్వాములు కావాలని చెప్పి మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా మరణిస్తే నాకు చెప్తే నేను వచ్చి వాళ్ళని ఐ హాస్పిటల్ వాళ్ళు వస్తారు, తీసుకెళ్తారు. దీంట్లో కూడా అందరూ కూడా సహకరించాలి. ఇప్పుడు దాకా ఐదు వందల పైనే మీ ఐ డొనేషన్ కలెక్ట్ చేసాం. కాబట్టి ఎవరైనా ఉంటే చెప్పండి, ఇది కూడా ఒక మంచి సత్కార్యం. అలాగే ఈ హాస్పిటల్ నుంచి వచ్చిన చంటిబాబు గారు క్యాంప్ కన్వీనర్, మంచి సీనియరు, ఆయన మాటల్లో కూడా విందాం మనం.
నేత్రాలయం వేమగిరి వారిచే ఉచిత కంటి వైద్య శిబిరం ఈరోజు ఏలూరులోని రామకోటి నందు నిర్వహించడం జరుగుతుంది. మానేపల్లి రామారావు గారి ఆధ్వర్యంలో ప్రతి నెల మూడో ఆదివారం ఇక్కడ క్యాంప్ నిర్వహించడం జరుగుతుందండి. సుమారు వంద నూట యాభై మంది వరకు కూడా ఉచిత కంటి వైద్య పరీక్షలు చేసి అవసరమైన వారికి చత్వారపు కళ్ళజోడు అతి తక్కువ ధరకే ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఆపరేషన్ అవసరమైన వారికి వేమగిరి కంటి ఆసుపత్రికి తరలించి వాళ్ళకి ఈ రోజు పరీక్షలన్నీ చేసి రేపు ఆపరేషన్ చేసి మళ్ళీ మంగళవారం ఉదయాన్నే తీసుకొచ్చి ఏలూరు ప్రాంగణంలోనే దించడం జరుగుతుందండి. ఈ అవకాశం ఇచ్చిన మాకు లయన్స్ క్లబ్ ద్వారా మానేపల్లి రామారావు గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.